శ్రీ భారతీలార ఓ మహాశైలార రారయ్యా ఎందు రారయ్యా, ఏ బోధ చే జనన మరణాలు తొలుగును ఆ బోధ విధి వినగరారయ్యా.
శ్రీ భారతీలార ఓ మాతైలార రారయ్యా ఎందు రారయ్యా, ఏ బోధ చే జన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
శ్రీ భారతీల
ఆగు, భలే బాగుంది నీ వరస. అసలు సంగతి ఏమిటో చెప్పకుండా శ్రీ భారతీలారా మాతీలారా రారయ్యా ఇందు రారయ్య అంటే వచ్చేది ఎక్కడికి, పోయేది ఎక్కడికి?
ఓహ చెల్లి, కథ పేరు చెప్పమంటావా?
అవును,
పరిపూర్ణ బోధ సిద్ధాంత బుర్ర కథ.
కొంచెం వివరంగా చెప్పు మాకయ్య. పరిపూర్ణ బోధ సిద్ధాంత బుర్రకథ అంటే నాలాంటి మట్టి బుర్రలకు ఎలా తెలుస్తుంది?
ఆహా, ఓహ చెల్లి, జనన మరణములంటే సావు పుట్టుకలను తెలుసునా?
తెలుసు.
అవి లేకుండగా చేయునట్టిది పరిపూర్ణ బోధగా ప్రసిద్ధికెక్కినది.
ఓహో, ఇప్పుడు ఇక్కడ మీరు ఆ పరిపూర్ణ బోధ వినిపిస్తారన్నమాట.
అవును, శ్రద్ధగా వినుము.
భలే బాగుంది, చక్కగా వింటాము.
శ్రీ భారతీలార ఓ మహాశయులార రారయ్యా ఎందు రారయ్యా, ఏ బోధ చే జనన మరణాలు తొలుగును ఆ బోధ విధి వినగరారయ్యా.
శ్రీ భారతీలార ఓ మాతైలార రారయ్యా ఎందు రారయ్యా, ఏ బోధ చే జన మరణాలు కలుగునో ఆ బోధ విధి వినగరారయ్యా.
భూజనుల కథ కాదు, బొబ్బిలి కథ కాదు, దేవతల కథ కాదు,
తందానా
ఆ జన్మ కథ ఇంతే తగువేమి లేదుగా, తన బుద్ధి సరిపడితే తందా.
శ్రీ భారతీలార ఓ మాతైలార రారయ్యా ఎందు రారయ్యా, ఏ బోధ చే జన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
ధరణిలో సకల మత సరిహద్దులను దాటు పరిపూర్ణ మెరకలను తందా.
ఓహో కలను తందానా
ధరణిలో సకల మత సరిహద్దులను దాటు పరిపూర్ణ మెరకలను తందా.
తందానా
బలిమిచే వినిపింప తినుమంటే పులి వల్ల ధనిలో పులన్నట్టు తందా.
తందానా. శ్రీ భారతీలార ఓ మాతైలార రారయ్యా ఎందు రారయ్యా, ఏ బోధ చే జన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
ఓహో చెల్లి, అచల ప్రతిష్టాపనాచారులైన శివరామ దీక్షితులు చెప్పె సుజనావలికి భవసాగరం దాటు అవని లోపల రాజబాటగా వించెను అనుమానమే లేదు తందా.
ఆహా ఆహా ఓహో తందానా. శ్రీ భారతీలార ఓ మాతైలార రారయ్యా ఎందు రారయ్యా, ఏ బోధ చే జన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
ధరణిలో సకల మత సరిహద్దులను దాటు పరిపూర్ణ మెరకలను తందా.
ఓహో తందానా ఓ మహాశైలార రారయ్యా ఎందు రారయ్యా. ఓ అక్కయ్య, ఆహా.
నగురోరధికం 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 శివశాసనత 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 శివశాసనత.
ఆహా ఆహా.
మీరు ఎత్తుకోండి, వాళ్ళిద్దరు వద్దు, అందరూ ఒకసారి బాగుండే బాగుంటుంది.
బాగుంది.
అందరూ ఒకేసారి రావాలి కదా, అందుకని నేను
ఆహా.
అనే నాయన, మాకు గురువే దైవ స్వరూపం.
ఆహా. అవును,
కావున కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరం, కలియుగం గురు పరంపర ధ్యానం గావించి కథ ఆరంభిస్తాను, శ్రద్ధగా వినుము.
అలాగనే వింటాము.
శ్రీ దక్షిణామూర్తి మొదలు సేవించి చేతు పాదనలు శ్రీ మహావిష్ణు ధ్యానింతో
బలి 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 ఎంతో బలి బలి
శ్రీ దక్షిణామూర్తి మొదలు సేవించి చేతు పాదన శ్రీ మహావిష్ణు ధ్యానింతో ప్రతి నమస్కృతులుగా వింతో సూర్య భగవాను నాడిగను స్తుతియంతు యాజ్ఞవల్కులను జనక మహారాజును తియంతు సురమౌని సన్నిధింతు సాందీప శ్రీకృష్ణులను వందనంబులు చేతునిగను శ్రీ రుక్మిణీ దేవి తిరునచ్చ విద్దవులను
తలతో బలి బలి తలలో బలి బలి ఎంతో బలి బలి ఓహో ఎంతో బలి బలి దిగనో బలి బలి దిగనో బలి బలి ఎంతో బలి బలి ఎంతో బలి బలి లగునో బలి బలి తునగనో బలి బలి తలతో బలి బలి తలతో బలి బలి. శ్రీపాద ఓ మహాశైలార రారయ్యా ఎందు రారయ్యా. ఏ బోధ చేజన మరణాలు తొలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
ఓ చెల్లి, కలియుగ పరంపర ధ్యానం చేస్తున్నాను, శ్రద్ధగా విను.
అలాగనే వింటాము.
అంబిక శివయోగినిగను సకల ఋషివే మనారులను చిన్ను తిరువెంగళులను శ్రీధర స్వాములను శివరామ దీక్షతులను అప్ప బ్రహ్మంగారిని అర్చించి వినిపించరా పరశురామ సీతరామ సౌవర్ణ ధ్యానించరా భాగవత కృష్ణ దేశకుల ఫలించి మ్రొక్కేను శ్రీగాన లక్షణారులను ప్రియముతో శంకరేంద్రులను కొమరగిరి లక్షణారులను పరగ హనుమంతేశుకులను ఆకవరపు రామ అర్చించి వినిపించరా కంకోలు రామచంద్ర సవినీయముగ మొక్కెదాను ఉట్లపాటి భక్త కొలుగొల్లు సద్గురుని చేరి ఈ కథను వినిపించదా ఇది ఎంకే తొలుగు మనకేడు.
బలి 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 నో బలి బలి తలతో బలి బలి తలతో బలి బలి తలలో బలి బలి రానో బలి బలి రామ బలి బలి రాను బలి బలి కులా బలి బలి ఇలా బలి బలి నో బలి బలి నో బలి బలి నో బలి బలి నో బలి బలి సారే బలి బలి రాను బలి బలి సారే బలి బలి రాను బలి బలి కొల్లా బలి బలి చేరే బలి బలి రాను బలి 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 బలి. శ్రీవార శ్రీలార ఓ మహాశైలార రారయ్యా ఎందు రారయ్యా. ఏ బోధ జన మరణాలు తొలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
తందాన తందాన తానే తందానా
తందాన తందాన తానే తందానా.
తానే తానా.
తందాన తందాన తానే తందానా. తందానే తానా. ఆ తందాన తందాన తానే తందానా.
భారత సోదర తెల్పెద వీనుల పండుగను
తందాన తందాన తానే తందానా.
ఈ ప్రత్యక్ష ధర్మము కాంక్షలు తీరగను.
తందాన తందాన తానే తందానా. తందానే తానా. ఆ తందాన తందాన తానే తందానా.
జనన మరణములు తొలగజేయునిది ఘనసారామృతము.
తందాన తందాన తానే తందానా.
వినయముగా పరిపూర్ణ బోధని వెరుక తెలిపేదాను.
తందాన తందాన తానే తందానా. తందానే తానా. ఆ తందాన తందాన తానే తందానా.
అందరూ చెప్పే బోధలలో ఒకటనగరాదు చెల్లి.
తందాన తందాన తానే తందానా.
అన్ని బోధలలో గొప్పైనట్టిది అచల బోధ చెల్లి.
తందాన తందాన తానే తందానా. తందానే తానా. ఆ తందాన తందాన తానే తందానా.
అన్ని బోధలలో గొప్పైనట్టిది అచల బోధ చెల్లి.
తందాన తందాన తానే తందానా.
తానే తానా.
తందాన తందాన తానే తందానా.
అందరి బోధలు నిరసనమౌ విని నరసించుకొమ్మి.
తందాన తందాన తానే తందానా. తందానే తానా. ఆ తందాన తందాన తానే తందానా.
తరిగిడజం తరిత.
పద్ధతిగా వినిపించు.
ఓహో చెల్లి, అలాగే చెప్తాను విను. ఈశ్వర సృష్టి అందున, ఈశ్వర సృష్టి స్థావర జంగమ అండజ పిండజ సృష్టి జములని సహాతీయ భేదం కర్మమున పుట్టుతున్న రాజము తెలుపుతును అందువరవా జన్మ శ్రేష్టమని చెప్పి ఇస్తాయుత్తమ ఏది కాదు నీక సత్య సత్యమో తెలిసి ఇష్టుడై తాను ఏదో చారి విచారణమే ఫలమురా ఇదే మానవ ఐక్యత.
సై అందున సై ప్రాణులు సై చేతన సై నాలుగు సై సంబుల సై సున్నమే సై నువ్వే సున్నమే సై జన్మము సై ఉన్నమే సై జన్మము సై తుడుమే సై తెలిసియో సై నుండుటే సై వైతము సై బలనంటి వైతముడా మేలు బలనోయ్ దాదానా తరిగిట జంతాయిత. అక్కయ్య చెప్పు, నీకేమన్నా చదువు వస్తుందా? రాదా? యాసంగి చదువునా రాదా? అది యాసంగి చదువు ఎట్లా వచ్చి చెప్పు.
ఆమెకి ఏ చదువు ఎట్లా వస్తుందో నువ్వు చెప్పు, నీ చదువు గిదేనని ఎట్లా వస్తుంది?
ఆ.
పంతులు గారు నాకు పద్యము రాలేదు, గుంటూరులో నీకు గుంట ద్రోవా, బెజవాడలో నిన్ను పాతి పెట్ట, విశ్వదాభిరామ నిన్ను ఉసికేసి రుద్దా.
ఓహో, ఆ ఉసికాయ ఉందని అంటే పంతులు గారు ఏమనలేదా మిమ్మల్ని?
అదే చదువు వస్తుంది. ఎందుకని లేదా అని కొట్టిండు. ఏమంటాడంటే తొంభై తొమ్మిది దాకా ఒక్క మార్కు,
ఆ. ఆహా, ఒక్క మార్క్ వేసినాడు, ఎందుకంటే యాసంగి చదువు కాబట్టి.
ఒక్క మార్కు.
ఆహా, ఓహో అక్కయ్య, కర్మమనగా ఏమిటో, ఏ కర్మల వలన ఏ జన్మలు కలుగుతున్నాయో విపులముగా చెప్పవలను.
ఆహా, ఓహో చెల్లి, అలాగే చెప్తాను, శ్రద్ధగా విను. కోడి కాల జ్ఞాని అనుసులోకములోన వాడు సొంటడి మాట తన్ పాడి అసుర కంబు బ్రహ్మజ్ఞాని అనుసు వలుకు స్వభావంబు తన్.
తందానా తందానా శ్రీ భారతీలార ఓ మహాశైలార రారయ్య ఇందు రారయ్య, ఏ బోధ చేసిన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
కోడి కాల జ్ఞాని అనుసులోకములోన వాడు సొంటడి మాట తందాన పాడి అసుర కంబు బ్రహ్మజ్ఞాని అనుసు వలుకు స్వభావంబు తన్.
తందానా తందానా శ్రీ భారతీలార ఓ మహాశైలార రారయ్య ఇందు రారయ్య, ఏ బోధ చేసిన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
సామాన్య ప్రజలు వేమారు జన్మింతురు ఈ మార్గమున పోయి తందాన.
శ్రీ భారతీలార ఓ మహాశైలార రారయ్య ఇందు రారయ్య, ఏ బోధ చేసిన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
ఓ చెల్లి, అహామే వృత్తి గలవారు ఎలాగ జన్మిస్తారంటే మనసుతో చేసేటి పాపాల వల్లను మైకీట
ఎలా జన్మిస్తారు అక్కయ్య? ఓహో, అమ్ములై తందానా
జన్మింతురిగ తనువుతో చేయి పాపమున చెట్లై పుట్టేరు
తందానా. శ్రీ భారతీలార ఓ మహాశైలార రారయ్యా ఇందు రారయ్యా, ఏ బోధ చే జనన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
శపతత్వంబులు చేసి ఊరు మెరగలేనట్టి కపటత్తులకు నెల్ల చపలత్వముతో మల్లె పుట్టిరాని చెప్పుచుందురు బుధులు తందాన.
తందానా. శ్రీ భారతీలార ఓ మహాశైలార రారయ్యా ఇందు రారయ్యా, ఏ బోధ చే జనన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
ఓహో చెల్లి, త్రికరణ శుద్ధి అయిన వారు ఎలాగ జన్మిస్తారంటే మనుశుద్ధ చేసేటి పాపాల వల్లను మరి కీటకంబులై జన్మింతురిగ తనువుతో చేయి పాపమున
ఎలా జన్మిస్తారక్కయ్య? తందానా. చెట్లై పుట్టేరు తందానా. శ్రీ
వాకుశుద్ధ చేసేటి పాపమున పక్షులై వరుసగా పుట్టేరు.
తందానా.
ప్రాకృతమైనట్టి గంగాల కన్నిటికి భ్రాంతి ఏ మూలంబు
తందానా. శ్రీ భారతీలార ఓ మహాశైలార రారయ్యా ఇందు రారయ్యా, ఏ బోధ చే జనన మరణాలు కలుగునో ఆ బోధ ఇది వినగరారయ్యా.
తరిగిడ జుంధరిత.
ఓహో పెద్ద ఆచరించినట్టు ఈ ఉపాసన జపతపములు యోగాయోగములు జీవ బ్రహ్మైక్యములు చిత్తాబుద్ధి మనసు జ్ఞానములకు సంబంధించినని చెప్పటంలో గొప్ప సందేహం కలుగుతున్నది. కావున క్రమ పద్ధతిగా వాటి వాటి నిర్ణయములు చెప్పితేనే నా మనసుకు అబ్బుంది. లేనిసో మాటలు వేదాంతం అంటారు సుమా.
ఓహో చెల్లి, అలాగే చెప్తాను, శ్రద్ధగా విను. మోక్షమనగ నీవేమనుకుంటివి మరువబోకు చెల్లి.
తందానే తానా తానే తందానా ఆ.
ఆ మోక్షమనగ నీవేమనుకుంటివి మరువబోకు చెల్లి.
తందానే తానా తానే తందానా ఆ.
ఆ ఈ స్థితిలో సుఖ సంపాదనకై ఎదురు చూచుటంబా.
తందానే తానా తానే తందానా ఆ.
ఆ జనన మరణ ఈ భ్రాంతి రహితము, జనన మరణ ఈ భ్రాంతి రహితము చేయుకొనుట మౌరా.
తందానే తానా తానే తందానా ఆ.
దీని మీద ప్రయోజనము నీకేది కాదు పోరా.
తందానే తానా తానే తందానా ఆ.
ఆ అహంకారము అనుసరించినవి అన్ని ఉపాసనలు.
ఓ తందానే తానా తానే తందానా.
ఆ చిత్త వృత్తినే బోలియున్నది జజేను భక్తులు.
ఓ తందానే తానా తానే తందానా.
బుద్ధికి సంబంధించిన మత సిద్ధాంతములన్నీ
ఏ తందానే తానా తానే తందానా.
ఆ ఆత్మని పోలినదొకటి లేదు నిక నరసి చూసుకుంది.
ఏ తందానే తానా తానే తందానా.
తరిగిడజం ధరిత.
ఊళ్ళో ఇట్నే ఈ ఊరు కర్ణకుంట. ఈ కర్ణకుంటలో ఒక రైతు ఉన్నాడు. ఆ రైతుకు ఇద్దరు కొడుకులు, ఒక ఆయన చిన్న ఆయన, ఒక ఆయన పెద్ద ఆయన. అంటే చిన్నోడు పెద్దోడు అర్థం చేసుకోవాలి నేను చెప్పేది. అయితే చిన్నోడు పెద్దోడు ఏం చేసిండు, బళ్ళల్లో పోయి చదువుతున్నాడు ఇద్దరు. ఇట్లా వర్షం వచ్చింది. ఆ రైతు ఏం చేసిండు, ఏం పని లేదు, ఏడు పోవటానికి కూడా ఏం పని లేదు, వర్షం వస్తుంది. ఆ కొడుకులు ఇద్దరు పిలుచుకొని, అయ్యా మీరు బళ్ళలో పోతున్నారు కదా, ఎట్లా చదువుతున్నారో ఆ చదివేందో కొంచెం దాకా మీ పుస్తకాలు తీసుకొని రారి, అదేందో చూస్తానని తండ్రి అన్నాడు. ఆ పిల్లగాళ్ళు వచ్చారు. పెద్దవాడు చదువుతుండు కాబట్టి పుస్తకం తీసుకొని వచ్చిండు, గన్న గన్న గంట కొట్టినట్టు చదివిండు. చిన్నోడు తెలివిగలవాడు ఆయన, ఇంద్రాజిత్తు చిన్నోడు. అయితే వాడేం చేసిండు, ఏం చేసిండంటే అన్నయ్య అంటే పిచ్చిగా చదువుతున్నాడు, నేను బాగా చదివినాని అన్నాడు. అంటే ఎట్లా చదివినావో చెప్పయ్యా అన్నాడు. అంటే ఏమని చదివిందంటే, ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈలబట్టి లేతారు ఆంధ్రాజలం అని చదివిండు. తండ్రి ఏమన్నాడంటే, ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈల బట్టి లేస్తారు ఆంధ్రాజలం, ఇదేం చదువురా, పంతులు గారు ఇట్టే నేర్పిండా మీకు అని అన్నాడు. అనగానే చి వాన వెలిసింది, పంతులు గారి కాడికి పోదాంపా అని చిన్నగా పంతులు గారి కాడికి పోయిండు. పంతులు గారి కాడికి పోతే నా పంతులు గారు ఎదురుగా వస్తుండు, వాన వెలిచింది ఎదురుగా వస్తుండు. ఏమంటుండంటే ఆ పంతులు గారి కొద్దిగా కాలు ఓడి వంకర పంతులు గారికి. ఈ పిల్లగాడు చూసి ఏమన్నాడు, వయ్యారి బామ ఓ హంస నడక నడవకే వంకర టింకర, వయ్యారి బామ ఓ హంస నడక నడవకే వంకర టింకరని చెప్తుండు. అమ్మ పంతులు గారు ఏమన్నాడంటే దగ్గరకు వచ్చిన దాకా విన్నాడు. అరే నాకు కాలు వంకరైపోయింది, నేను వంకర నడుస్తున్నా, వయ్యారి బాగా వంశ నడక నడవకే వంకర టింకర నన్ను చూసేనారు నువ్వు పాట పాడింది అని శంకురికి లేచిండు. వేయంగానే ఆ శంపిట్ట పట్టుకొని అన్నాడు కదా ఆ పిల్లగాడు, అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉన్నదో అబ్బ అని అన్నాడు. అమ్మా దెబ్బ కొడితేనేమో ఇట్లా అన్నాయి, నన్ను చూసావు ఈ పాట పాడే కొడుకు తండ్రి చదవంటేనేమో ఆ అంటే అమలాపురమా, ఈ అంటే ఇచ్చాపురమా, ఇదే నా చదువు అని ఏం చేసిండు. అరే నీ కొడుకు సమానుడు కాడు, తీసుకుపోయి చీకటి ఇంట్లో తోలి తలుపులు బాగా బిర్రుగా పెట్టి పెట్టు, అన్నం పెట్టబాకరి ఇంట్లో తోలమన్నాడు. సర్లే అన్నాడు, తీసుకుపోయి ఇంట్లో తోలిండు తండ్రి. తండ్రి తోలంగానే ఇంట్లో తోలంగానే తలుపులు వేసిండు హాయిగా నడి మార్కెట్లో పండుకొని ఇంట్లో పండుకొని కాలు మీద కాలు వేసుకొని నెత్తి కింద చేయి పెట్టుకొని ఏమంటున్నంటే, మస్క మస్క చీకటిలో మల్లె పూల గంధకాల మా పటేళ్ళ కలుసుకొని మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది. అమ్మా ఈ పాట పాడుతుంది. తల్లి ఏం చేసింది, రెండు రోజులకు అయ్యో నా కొడుకు రెండు రోజులు అయ్యింది, ఆ చీకటింట తోలంగానే ఏం చేస్తుండో, అన్నం లేదా ఆహారం లేదా అని తలుపులు బాగా తీసింది. కన్న తల్లి ప్రేమ కదా అని తలుపు తీసింది. తీయగానే ఏమంటుండో, తలుపులు తీయగానే తెల్లారిందిగా. ఆ పిల్లగాడు ఏమంటుండో, తలుపు తీయగానే తెల్లారిందోయ్ మామ మంచి మామ మేలుకోమా, తెల్లారిందోయ్ మామ మంచి మామ మేలుకో మామ అని పాట పాడిండు. ఏమండి పిల్లగాడు ఎన్నో రెండు రోజులు ఉపాసం ఉన్నా కూడా బుద్ధి రాలేదు, ఇంట్లో తోలినా కూడా పాటలే పాడుతుండు. ఇలాంటి కొడుకు చదువుతాడు, ఎంత చెప్పితే ఉంది బుద్ధి జ్ఞానం వస్తుందా అని ఏం చేసిండు, రెండు గేదెలు ఇచ్చిండు, గేదెల కడిగి పంపించిండు. చదువు లేదు సంధ్య లేదు. అటనే మన గురువులు చెప్పే మాటలు కూడా మనం వింటున్నాం కానీ ఇంటికి బాగానే ఉత్తదే లోడలాగా అనిపిస్తున్నాం మనం ఏది చెప్పినా కూడా. ఆ అట్లనే ఆ పిల్లలు ఎంత చదవకుండా ఉంటుర్రో మనం బడి కూడా గట్లాదే అనుకోవద్దు. అమ్మగారు చెప్పిన బుర్రకథ పరిపూర్ణ బోధ సిద్ధాంత బుర్రకథ అంటే అది శ్రద్ధగా వినాలి, ఎట్లా చెప్తుందన్నమాట వినాలి. జై సద్గురు ప్రేమ మహారాజుకు జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.